ఎటువంటి రాష్ట్ర ప్రయోజనాల పట్ల ఎటువంటి అవగాహన లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి, చంద్రబాబు నాయుడు గారిని పొగట్టడానికి మాత్రమే పార్టీ పెట్టి తిరుగుతున్నటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, వీరందరూ ఒక పక్క ఆయన చేసినటువంటి ఒంటరి పోరాటం రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం, వారి పిల్లల అభివృద్ధి కోసం అయితే, మరొక పక్క ఆ దుష్ట శక్తులన్నీ కూడా రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకు తినాలి అన్న లక్ష్యంతో ఆ దుష్ట శక్తులన్నీ ఇటువంటి కీలకమైనటువంటి ఎన్నికల సమరానికి కీలకమైనటువంటి సమయం ఆసన్నమైంది. ఇటువంటి సమయంలో మీరందరూ కూడా వచ్చి, ఈ సమయంలో ఇంటి దగ్గర కూడా చాలా పనులు ఉంటాయి. ఆ పనులన్నింటినీ కూడా వదులుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాకు అండగా ఉన్నాం మేము, మా అండదండలు, మా ఆశీర్వాదాలు అన్నీ మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అందించండి అంటూ మీరందరూ ఇక్కడికి రావటం నేను ఎప్పటికీ కూడా ఈరోజు మీరు కేటాయించినటువంటి ఈ సమయాన్ని చాలా విలువైనటువంటి సమయం, సందర్భం కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి అవసరమైనటువంటి సమయం కూడా. ఈరోజు మీరు చూపించినటువంటి ఈ ప్రేమాభిమానాలకు, మీరు అందజేసినటువంటి ఆశీర్వాదాలకు తప్పకుండా నేను మీకు మాట ఇస్తూ ఉన్నా. అయ్యా రానున్నటువంటి 5 సంవత్సరాల పాటు కూడా మిమ్మల్ని అందరినీ గత 5 సంవత్సరాల పాటు ఏ విధంగా ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీ అందరికీ కూడా నేను అండగా నిలబడ్డాను. వచ్చే 5 సంవత్సరాల పాటు మిమ్మల్ని అందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటానని మీ అందరికీ కూడా నేను సవినయంగా నేను చెప్తూ ఉన్నాను. ప్రాంతాల్లో నేను తిరిగినప్పుడు 100కి 90% పేద మధ్య తరగతి ప్రజలే ఎక్కువ వాళ్ళలో. ఇంకా దురదృష్టం ఏంటంటే వారు ఎవరు కూడా బయటకు వచ్చి శక్తులను ఎదుర్కొనేటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరూ కూడా అండగా ఉండవలసినటువంటి అవసరాన్ని నేను మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా. సరే, మనం అందరం కూడా మన మత సాంప్రదాయాలకు అనుగుణంగా, మీ మనోభావాలకు అనుగుణంగా మనం మసీదులు బాగు చేసుకున్నాం, దర్గాలు బాగు చేసుకున్నాం. మన కుటుంబాలకు సంబంధించి ఏదైతే ప్రభుత్వం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వచ్చేటువంటి పథకాలను మీకు చేరువగా తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలను నేను మరింత శ్రద్ధగా చేశాను. ఇవన్నీ కూడా నడుస్తాయి. మన ప్రాంతాలను నేను ఒక్కసారి మన ప్రాంతాలను అభివృద్ధి చేయలేకపోయినా మనకు ఉన్నటువంటి నిధుల లభ్యతను బట్టి ఒకదాని తర్వాత ఒకటి నాకున్నటువంటి అవకాశాన్ని బట్టి చేస్తూనే వచ్చాను. ఈ రోజు ఉన్నటువంటి ఈద్గా విషయంలో కూడా వారందరికీ సంబంధించి ఎన్నో అపోహలు. అసలు ఆ ఈద్గాకు సంబంధించి ఒక స్థలం అవసరం అని నా దృష్టికి తీసుకురాగానే అన్ని కోట్ల విలువైన ఈద్గా స్థలాన్ని ఇచ్చింది మన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మనం ఇచ్చాం. దాన్ని ఇచ్చిన తర్వాత దాని అభివృద్ధికి సంబంధించి కూడా నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ కూడా వారేంటంటే అబద్ధాలు చెప్పి మోసాలు చేసి అధికారంలోకి వచ్చి ప్రజలను దోచుకునేటువంటి ఆలోచన ఉంటూ ఉన్నటువంటి వారికి నేను ఎందుకంటే నేను మీకెందుకు చెప్తా ఉన్నానంటే, నేను మన ప్రాంతానికి ఇటువంటి సమయంలో రోజు రాలేను. రావాలని ఉన్నా, మిమ్మల్ని కలవాలని ఉన్నా, చూడాలని ఉన్నా, మాట్లాడాలని ఉన్నా నేను మిమ్మల్ని కలిసే అవకాశం, నేను అన్ని ప్రాంతాలని తిరుగుతూ అన్ని వర్గాల ప్రజల్ని కలుస్తున్నటువంటి పరిస్థితుల్లో మీకు ఒక ఉదాహరణగా మాత్రమే చెప్పాను. నేను లోపలికి తీసుకువెళ్ళటానికి వాళ్ళు ఏదో కార్యక్రమం, ఏ కార్యక్రమం నాకు సరిగ్గా గుర్తులేదు, ఒక కార్యక్రమాన్ని పిలిస్తే వచ్చాను. అప్పుడు లోపలికి వస్తే పిల్లలు చూస్తే చాలా చక్కగా చదువుకోవాలన్న తాపత్రయం, మంచి భవిష్యత్తు పొందాలన్న తాపత్రయం, చదువుకుని వారి తల్లిదండ్రులను బాగా చూసుకోవాలన్న తాపత్రయం, ఆడపిల్లలే కానివ్వండి, ఇవన్నీ నేను చూశాను. చూసిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే, గ్రౌండ్ చూస్తే పూర్తిగా అక్కడక్కడ నీళ్లు నిలిచిపోయి ఎక్కడ కూడా సరిగ్గా అదేదో ఆట స్థలం అంటారు, అది చూస్తే పెద్ద గొయ్యి. అది ఆ చదువుకునే తరగతి గదులు కూడా షెడ్లతో ఉంది. షెడ్లు ఆ గట్టిగా వర్షం వచ్చినా ఎండ వచ్చినా కూడా పిల్లలు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఆ రోజు ఏమి ఎన్నికలు లేవే, మనం చేసింది ఎంత చిత్తశుద్ధి చేసాం. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు రావటం, మాటలు ఇవ్వటం, లేకపోతే అక్కడ ఏదో చేస్తామని చెప్పడం, ఇవన్నీ సహజం. ఆ రోజు మనం స్కూల్ అభివృద్ధి చేసుకుంటా ఉన్నప్పుడు ఆ రోజు ఏమి ఎన్నికలు లేవు. ఎన్నికల సందర్భంగా మనం చెప్పినటువంటి మాట కాదు, 2 సంవత్సరాల క్రితం ఏమి ఎన్నికలు ఉన్నాయని. అక్కడ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కృషిని చూసి స్ఫూర్తిని పొంది మనం అటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు నేను మొన్న ఇఫ్తార్ సందర్భంగా నన్ను పిలిచారు. పిలిస్తే ఆ స్కూల్కి వచ్చినప్పుడు చూస్తే ఆ షెడ్యూల్ స్థానంలో ఆ బిల్డింగ్లు చూశాను, అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్ ల్యాబ్లు చూశాను, పిల్లలు చక్కగా చదువుకున్నటువంటి పరిస్థితి చూశాను. చూసి మీరందరూ ఆ పిల్లలను చూస్తూ ఉంటే భవిష్యత్తులో వాళ్ళు ఏ స్థాయికి వెళ్తారో, మీరు పడిన కష్టం మీ పిల్లలు పడకుండా ఆ పిల్లల భవిష్యత్తును జగన్మోహన్ రెడ్డి గారు తీర్చిదిద్దేటువంటి విధానాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కూడా అమ్మఒడి కానివ్వండి, ఇతరత్ర అనేకమైనటువంటి కార్యక్రమాలు మాకన్నా కూడా ఆ లబ్ధి పొందినటువంటి మీకే ఆ కార్యక్రమాల పట్ల, ఆ పథకాల పట్ల అవగాహన ఉంది. ఇదంతా నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మీరందరూ కూడా 9 రోజులు కూడా లేదు, 8 రోజులు, సారీ, మే 13వ తారీఖున ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మీ బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేస్తున్నటువంటి పేద ప్రజల సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి ఆయన చేస్తున్నటువంటి కృషికి రెడ్డి గారు ఇచ్చేటువంటి ప్రతి రూపాయిని కూడా, ప్రతి పథకాన్ని కూడా మన ముఖ్యంగా మన ముస్లిం మైనార్టీ వర్గాలకు సంబంధించి ఎక్కడ ఎటువంటి అవినీతికి, దళారులకి తావు లేకుండా ఇప్పటివరకు ఎలా అయితే మేము మీ అందరికీ చేరువగా తీసుకొచ్చామో మరింత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఆయన ఇచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి పథకాన్ని, ప్రతి రూపాయిని కూడా మీ అందరికీ చేరువగా తీసుకొచ్చే కార్యక్రమంలో మరింత బాధ్యతగా మేము అందరం కూడా ముందుకు వెళ్తామని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ.
ఆళ్ల నాని గారి నాయకత్వం, ఆళ్ల నాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. జల్లు జల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు, అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు, అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు. నాన్నగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం 2 అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు, నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా, వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడు.
ముస్లింల యొక్క జీవితాల్లో బాగుపడతాం. ఏలూరులో ఎవరి వెంట ఉంటే మనకు తోడుగా తోడ్పాటుగా ఉండే నాయకుడు ఎవరు అన్నది మీరు కూడా ఆలోచించాలి. ముస్లింలు ఏలూరులో ముస్లింలకు ఎవరు ఏం చేశారన్న విషయం కూడా మీరు చూసుకోవాలి. నేను చాలా సందర్భాల్లో సోషల్ మీడియాలో కానీ చాలా వేదికల మీద కూడా నేను చెప్తున్నాను, నేను జరిగిన వాస్తవమే చెప్తున్నాను, ఉన్న నిజమే చెప్తున్నాను. అది కన్నా కానీ ఈద్గా కానీ కాదు, దాన్ని గమనించాలి. ఇలాంటి సమయంలో మనం నానిగారి వెంట ఉండాలి. మన రానున్న ఎన్నికల నేపథ్యంలో 13న జరిగే ఎన్నికల్లో మన ఓటు బలంతో ఎమ్మెల్యేగా నాని గారిని, ఎంపీగా కారుమూరి సునీల్ గారిని ఓటు వేసి, ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి మనం వాళ్ళ వెనకాల తోడ్పాటు ఇస్తే రేపు వచ్చేది మన ప్రభుత్వం, దానిలో ఏ డౌట్ లేదు. మరి ఇలాంటి టైంలో మనం అందరం నానిగారి వెంట ఉండి ఆయన గెలిపించడమే కాదు, భారీ మెజార్టీ కూడా మనం ఇవ్వాలని చెప్పి మీ అందరినీ నేను కోరుతూ నానిగారిని నేను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. పని జరగాల మంది మన అవుతుంది. వాళ్ళు చెప్పే మాటలు కాదు, మీరు అందుబాటులో కాదు, పని చేసే నాయకుడు నానిగారు. ఆయన ప్రతి నిమిషం ఆళ్ల నాని గారి నాయకత్వం, ఆళ్ల నాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
చాలా సంతోషం. ఈరోజు మీరందరూ ఈ విధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అవసరమైనటువంటి సమయంలో, ఎందుకంటే మీకు నేను ఎందుకు అవసరమైనటువంటి సమయం అని చెప్పి నేను అంటూ ఉన్నానంటే, ఇంకా వారం రోజుల సమయం కూడా లేదు. వారం రోజుల సమయంలో ఈ రాష్ట్రంలో పేదవారి పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన, ముస్లిం మైనారిటీల పక్షాన నిలబడి ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మరొక పక్క ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ధనవంతులు, పెత్తందారులు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.